Hello everyone, welcome back to Na Ooha Prapancham. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వసు అలుగుతుంది కదా రిషి పైన. వసు అలకని తీర్చడానికి రిషి ప్రయత్నిస్తూ ఉంటాడు కదా. మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని వసు బెదిరిస్తే, సరే ఇప్పుడే మావయ్యకి ఫోన్ చేసి వసుకి పుట్టింటికి రావాలని చాలా కోరికగా ఉందంట, పంపిస్తున్నాను అని చెప్తాను అని అంటాడు రిషి. అమ్మో, ఈ టైంలోనా? ఇప్పుడు ఫోన్ చేసి చెప్తే నాన్న కంగారు పడతారు కదా, ఏమైందో ఏంటో అనుకుని మనం గొడవ పడ్డాము ఏమో అనుకుంటారు కదా అని అంటుంది వసు. కదా, ఈ టైంలో నన్ను ఇలా బెదిరించడం అవసరమా అని అంటాడు రిషి. నేనేం బెదిరించడం లేదు, నిజంగానే రేపు మా పుట్టింటికి వెళ్తాను అని అంటుంది వసు బెట్టు చేస్తూ. సరే వెళ్ళు, ఎవరు కాదన్నారు అని అంటాడు రిషి. నేను నిజంగానే వెళ్తాను అని అంటుంది వసు మళ్ళీ. హా, నేను కూడా నిజంగానే చెప్తున్నాను, వెళ్ళి ఎన్ని రోజులు మీ నాన్న దగ్గర ఉండాలనిపిస్తే అన్ని రోజులు ఉండిరా, రేపే ఏర్పాట్లు చేపిస్తాను మన ఇంటికి వెళ్ళిన తర్వాత అని అంటాడు రిషి. చూసారా చూసారా ఎలా మాట్లాడుతున్నారు, మీ మాటలు బట్టే అర్థమవుతుంది నా మీద బొత్తిగా ప్రేమే లేదు అని, ప్రేమ తగ్గిపోయిందని. ఇంకేం కావాలి, దీనికన్నా సాక్ష్యం ఇంకేం కావాలి అని అంటూ ఉంటుంది వసు. ఏ ఏ ఆగు, అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? పుట్టింటికి వెళ్తానన్నావు, వెళ్ళు అన్నా, దానికి ప్రేమ లేకపోవడం ఏంటే అని అంటాడు రిషి. అదంతే మీ మాటలు చెప్తున్నాయి, నేనంటే మీకు ప్రేమ లేదు అని ఏడుస్తూ ఉంటుంది వసు. ఏ ఏమైంది నీకు, ఇలా తయారయ్యావేంటే అని అంటూ ఉంటాడు రిషి. మీరు ఆపండి, ప్రేమ లేదు గాని మాటలు మాత్రం అంటూ ఉంటారు అని అంటుంది వసు. ఏ దానికి ప్రేమకి సంబంధం ఏంటి, దేని దేనికో కలుపుతావేంటి అని అంటూ ఉంటాడు రిషి. హా, మీరు ఇంకేం మాట్లాడకండి, నాకు అర్థమైంది. ఈ రోజే నా రెండు కళ్ళు తెరుచుకున్నాయి, నాకంటూ ఎవరూ లేరు, నేను ఒంటరిదాన్ని. నాన్న రేపొద్దున్నే వచ్చేస్తాను నాన్న అనుకుంటూ గబగబా గుమ్మం బయటికి వెళ్తుంది వసు. ఎక్కడికి వెళ్తుంది అని రిషి అలానే చూస్తూ ఉంటాడు. గుమ్మం దగ్గరికి వెళ్ళిన తర్వాత వసు మెల్లగా వెనక చూస్తూ రిషి వస్తున్నాడా లేదా అని చూస్తూ ఉంటుంది. రిషి ఏంటి వసు ఎలా చేస్తుంది, ఏమైంది దీనికి అని తల పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. గుమ్మం చాటు నుండి లోపల ఉన్న తల పట్టుకుని ఉన్న రిషిని చూసి నవ్వుకుంటూ వసు, లేకపోతే మీ పెద్దమ్మ దగ్గర నన్ను టెన్షన్ పెట్టి ఆట పట్టిస్తారా? ఏ మీకు మాత్రమే వచ్చే ఆట పట్టించడాలు నాకు రావా? ఇప్పుడు చెప్తాను మీ సంగతి అని అనుకుంటూ, నాన్న నాన్న రేపు మన ఇంటికి వచ్చేస్తాను నాన్న అని అనుకుంటూ పైకి వెళ్తూ ఉంటుంది వసు. నాన్న అని పిలుచుకుంటూ వెళ్తున్న వసు పిలుపు వినపడి సడన్ గా బాబు గుర్తొచ్చాడేంటో మేడం గారికి అని అనుకుంటూ రిషి కూడా వసు వెనకాలే వెళ్తూ మావయ్య మావయ్య రేపు వచ్చేస్తుంది మావయ్య వసు అని అంటూ ఉంటాడు. వసు నవ్వుకుంటూ మెట్లెక్కుతూ ఉంటుంది. రిషి అయ్యో భోజనం తీసుకెళ్ళడం మర్చిపోయానే అని మళ్ళీ వెనక్కి వచ్చి భోజనం ప్లేట్ ని తీసుకువెళ్తాడు పైకి. రిషి వచ్చేసరికి వసు టెర్రస్ పైన చైర్లో కూర్చుని ఆకాశంలోని నక్షత్రాలను చంద్రుణ్ణి చూస్తూ నక్షత్రాలను లెక్క పెడుతూ ఉంటుంది. రిషి ప్లేట్ తీసుకువచ్చి పక్కనే ఉన్న టేబుల్ పైన పెట్టి రిషి కూడా వసు పక్కనే కూర్చుని నాన్న నాన్న అంటూ పైకి వచ్చి పైకి చూస్తూ లెక్క పెడుతున్నావేంటి, కొంపదీసి మీ నాన్న పైన కనిపిస్తున్నారా ఏంటి అని అంటాడు. రిషి వంక వసు కోపంగా చూస్తూ మా నాన్న పైన ఎందుకు కనిపిస్తారు అని అంటుంది. ఏమో నాన్న నాన్న అంటూ పైకొచ్చావు కదా, ఆకాశంలో నక్షత్రాలను చంద్రుణ్ణి చూస్తున్నావు కదా, అక్కడేమన్నా మీ నాన్న కనిపిస్తున్నారేమో అని అని అంటాడు రిషి వసుని ఆట పట్టిస్తూ. మీకు వెటకారం బాగా ఎక్కువైంది అని అంటుంది వసు. రిషి నవ్వుతూ సరదాగా అన్నానులే అని అంటాడు. మీకు సరదాగా ఉందా మా నాన్న గురించి మాట్లాడుతూ అని అంటుంది వసు చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ. నేనేం చేశాను, నువ్వే కదా నాన్న నాన్న అనుకుంటూ వచ్చావు, అందుకే అడిగాను మావయ్య కనిపిస్తున్నారా అని, దీనిలో నా తప్పేముంది అని అంటాడు రిషి మళ్ళీ ఆట పట్టిస్తూ వసుని. ఆపండి, ఇంకా ఇంకా ఎక్కువ మాట్లాడారంటే అసలు ఊరుకునేది లేదు. మా నాన్న కాదు మీ తాతయ్య కనిపిస్తున్నారు, మీ తాతయ్య గారు the great Devendra Bhushan గారు కనిపిస్తున్నారు అని అంటుంది వసు చిరుకోపంగా. అవునా, నీకు మాత్రమే కనిపిస్తే ఎలా, నాకు కూడా కనిపించమని చెప్పు తాతయ్యకి అని అంటాడు రిషి వసుని ఆట పట్టిస్తూ. వసుకి ఇంకా కోపం వస్తుంది. ఆయన అందరికీ కనిపించరంట్లేండి అని అంటుంది. అవునా, ఎందుకు నీకు మాత్రమే అంత స్పెషల్ గా కనిపిస్తున్నారు అని అంటాడు రిషి. ఈ ఇంటి కోడల్ని కదా, అందుకే నాకు కనిపిస్తున్నారంట. వారసుల పైన చాలా కోపంగా ఉందంట, మరీ ముఖ్యంగా రిషేంద్ర భూషణ్ మీద ఇంకా కోపంగా ఉందంట, అంతేకాదా తాతయ్య గారు అని అంటుంది వసు ఆకాశంలోకి చూస్తూ. అవునా, అలా చెప్పారా తాతయ్య? నేనేం చేశానంట తాతయ్యని, నా మీద ఎందుకు కోపంగా ఉన్నారంట, అడుగు చెప్పు అని అంటాడు రిషి. వసు ఆకాశంలోకి చూస్తూ ఆ తాతయ్య గారు, ఓకే తాతయ్య గారు, ఆ సరే తాతయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఏం పర్ఫార్మెన్స్ ఇస్తున్నావే అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు రిషి. సార్, తాతయ్య గారు ఏం చెప్తున్నారంటే మీరు భార్యల్ని సరిగ్గా చూసుకోవడం లేదంట, ప్రేమను పంచడం లేదంట, దేవత లాంటి భార్యల్ని బాధ పెడుతున్నారంట, అందుకే తాతయ్య గారు కోపంగా ఉన్నారంట, అందుకే మీకు కనిపించరంట, మీతో మాట్లాడరంట అని అంటుంది వసు.
ఇవి తాతయ్య గారి మాటలా తమరి మాటలా అని అంటాడు రిషి వెటకారంగా. నేనెందుకు చెప్తాను, తాతయ్య గారు చెప్పింది యాజ్ it is గా మీకు చెప్తున్నాను అని అంటుంది వసు. అవునా, సరే అయితే నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పమని చెప్పు తాతయ్యని అని అంటాడు రిషి. సరే అడగండి, ఏంటో తాతయ్య చెప్తారు. మీరు అడిగితే తాతయ్య గారు సమాధానం చెప్పలేరా? అడగండి తాతయ్య గారు అని పైకి చూస్తూ వసు, అంతే కదా, మీరు ఎలాంటి ప్రశ్నకైనా సమాధానం ఇట్టి చెప్పేయగలరు కదా అని అంటూ ఉంటుంది. ఇప్పుడు నీకు జలక్కిస్తాను చూడు అని అనుకుంటూ వసుని చూస్తూ రిషి, అవును నానమ్మ ఎలా ఉందంట, నానమ్మ ఏం చేస్తుందంట, అయినా నానమ్మని తీసుకురాకుండా ఒక్కడే ఇక్కడికొచ్చి ఏం చేస్తున్నాడంట, నానమ్మను కూడా నీకు పరిచయం చేస్తే బాగుంటుంది కదా, ఈసారి వచ్చేటప్పుడు ఒంటరిగా కాకుండా జతగా నానమ్మతో రమ్మని చెప్పాడు మీ మనవడు రిషేంద్ర భూషణ్ అని చెప్పానని చెప్పు అని అంటాడు రిషి. వామ్మో, ఈయనేంటి ఇలా తగులుకున్నారు అని అనుకుంటూ వసు, తాతయ్య నానమ్మనంట తీసుకురా అని చెప్తూ ఉంటుంది పైకి చూస్తూ. రిషి నవ్వుకుంటూ ఉంటాడు. హే మర్చిపోయాను, మీ మనవడు రిషేంద్ర భూషణ్ కి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు, పాప పేరు నేహ, బాబు పేరు రక్షిత్ అని కూడా చెప్పు తాతయ్యకి, నానమ్మకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాడు కదా. నానమ్మ తాతయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నానమ్మ అయితే గంతులు వేస్తుందేమో స్వర్గంలో, మనవడికి ఇద్దరు కవలల పిల్లలు పుట్టారు అని తెలిస్తే. చెప్పు చెప్పు అని అంటూ ఉంటాడు రిషి. వసు బిక్కుమొహం పెట్టి పైకి చూస్తూ తాతయ్య అని రిషి చెప్పింది యాజ్ తీసి చెప్తూ ఉంటుంది. వసు ఎక్స్ప్రెషన్స్ చూసి రిషి నవ్వుకుంటూ, లేకపోతే నాకే జలక్కిస్తావా, ఇప్పుడు ఎలా ఉంది అని అనుకుంటూ ఉంటాడు. ఆ వసు వసు మర్చిపోయాను, డాడ్ కి తాతయ్య చాలా గుర్తొస్తున్నారు, తాతయ్య గుర్తొచ్చినప్పుడల్లా చాలా ఎమోషనల్ అయిపోతున్నారు, మీరు ఉంటే బాగుంటుంది అని డాడ్ అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు, ఈ విషయం కూడా తాతయ్యకి చెప్పవా అని అంటూ ఉంటాడు రిషి. వసుకి కోపం వస్తూ ఉంటుంది, కానీ కంట్రోల్ చేసుకుంటూ పైకి చూస్తూ, తాతయ్య అనవసరంగా నిన్ను సృష్టించాను, ఇప్పుడు నాకు నేనే అనుభవిస్తున్నాను, నేను ఆడుకుందాం అనుకుంటే నా మొగుడు నన్ను ఆడేసుకుంటున్నాడే అని అనుకుంటూ, సార్ తాతయ్యకి గేట్లు మూసేస్తారంట, స్వర్గలోకం గేట్లు, తాతయ్య వెళ్ళిపోవాలంట, వెళ్ళిపోతున్నారు అని అంటూ ఉంటుంది. ఆగమన వసు, ఇన్నాళ్ళకి మన వారసత్వంలో ఎవ్వరికీ కనిపించలేదు, ఫస్ట్ టైం తాతయ్య నీకు కనిపించారు, అలాంటిది అలా ఎలా వదిలేస్తాను చెప్పు, ప్లీజ్ వసు, తాతయ్యని ఒక్క 5 మినిట్స్ ఉండమను. డాడ్ కి తాతయ్య అంటే చాలా ఇష్టం. డాడ్ తాతయ్యతో ఏమన్నా మాట్లాడాలి అనుకుంటే ఆ ఛాన్స్ మిస్ అయిపోతుంది. ఒక్క 5 మినిట్స్ వెయిట్ చేయమని వసు, ఇప్పుడే తీసుకొచ్చేస్తాను డాడీని. డాడ్ కి కూడా తాతయ్యతో చివరిసారిగా ఇలా ఉంటే బాగుండు ఉండేది అని ఏదో ఒక కోరిక ఉంటుంది కదా, అది నీ వల్ల తీరిపోతుంది. ప్లీజ్ వసు, ఒక్క 5 మినిట్స్ వెయిట్ చేయమని చెప్పు అని అంటూ ఉంటాడు రిషి. సార్ కుదరదంట సార్, వెళ్ళిపోవాలంట అని అంటూ ఉంటుంది వసు పైకి చూస్తూ. అలా అనుకు వసు, మళ్ళీ అవకాశం ఎప్పుడు వస్తుందో తెలీదు. తాతయ్యని నువ్వు చూస్తున్నావు, తాతయ్యతో నువ్వు మాట్లాడగలుగుతున్నావు. భూషణ్ ఫ్యామిలీలో ఎవ్వరికీ లేని అదృష్టం నీకు మాత్రమే కలిగింది. అలాంటిది డాడ్ నీ ద్వారా మాట్లాడితే తాతయ్యతో అంతకన్నా సంతోషం డాడ్కి ఇంకేముంటుంది? మనకు దక్కిన ఈ అదృష్టాన్ని డాడ్ కూడా పంచుకోవాలి కదా, అప్పుడు ఆయన ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని అంటూ ఉంటాడు రిషి. మావయ్య గారు ఒక్కరే ఎందుకు, పెద్ద మావయ్య గారిని, శైలేంద్రని, మీ దేవి అని పెద్దమ్మ గారిని, అత్తయ్యని అందరినీ తీసుకురండి. అందరి మనసుల్లో ఏమేం మాట్లాడుకుంటున్నారో అవన్నీ చెప్పమనండి. అవన్నీ మీ తాతయ్య గారికి నేను చెప్తానులే అని అంటూ ఉంటుంది వసు. అబ్బా ఎంత మంచిదానివే, కరెక్ట్ టైంకి కరెక్ట్ ఐడియా ఇచ్చావు అని వసు చిన్నిని ముద్దాడుతూ రిషి, భలే చెప్పావు వసు, నేను డాడ్ ఒక్కరినే తీసుకొద్దాము అనుకున్నా, కానీ నువ్వు అందరినీ తీసుకురమ్మా అంటున్నావు. నేను ఇప్పుడే వెళ్ళి అందరినీ తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు. వసు రిషి వంక కోపంగా చూస్తూ, బాబు నీకు నమస్కారం, నేనేదో సరదాగా అంటే నన్ను ఆడేసుకుంటావా అసలు నిన్ను అంటూ రిషి మీదకి వచ్చి రిషిని కొడుతూ ఉంటుంది. రిషి నవ్వుతూ, హే ఆగవే కొట్టకే అని అంటూ వసుని హక్ చేసుకుంటూ ఉంటాడు. వసుని హక్ చేసుకుని రిషి, భోజనం చేయవసు, చాలా లేట్ అయింది, చల్లారిపోతుంది భోజనం అని అంటూ ఉంటాడు. నేను తినను అని బెట్టు చేస్తూ ఉంటుంది వసు. తినకపోతే వసుకి తాతయ్య కనిపిస్తున్నారంట, వసుతో తాతయ్య మాట్లాడుతున్నారంట అని అందరినీ తీసుకొచ్చేస్తాను మరి అని అంటాడు రిషి నవ్వుతూ. ఏంటి బెదిరిస్తున్నారా అని అంటుంది వసు. తినకపోతే అదే జరుగుతుంది అని అంటాడు రిషి నవ్వుతూ. నేను తినను పొండి అని అంటుంది వసు అరుగుతూ. అయితే డాడ్ కి ఫోన్ చేసి అందరినీ టెర్రస్ పైకి తీసుకొచ్చేయమని చెప్పేస్తాను అని రిషి జేబులో నుంచి ఫోన్ ని బయటకు తీస్తాడు. ఏ ఆగండి అని ఫోన్ లాక్కుని పక్కన పెట్టేసి వసు, ఏం చేస్తున్నారు మీరు, ఇలా బ్లాక్ మెయిల్ చేస్తే నేను అసలు తిన్ను అని అంటూ ఉంటుంది వసు. ఎలా తినవో నేను చూస్తాను డియర్ అని అనుకుంటూ రిషి వసు వంక ప్రేమగా చూస్తూ ఉంటాడు. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దీనివల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి ఇమాజినరీ స్టోరీస్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.